ఫ్రెండ్లీ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మట్టి గణపతి నిమజ్జన కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ప్రత్యేక పూజల అనంతరం క్లబ్ భవనం ముందర శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు జరిపి గణపతికి పాలాభిషేకం చేశారు. అనంతరం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన తొట్టిలోనే నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోరుట్ల మున్సిపల్ కమిషనర్ రవీందర్, నేటి ఉదయం ఎడిటర్ బలిజ రాజిరెడ్డి, బీజేపీ జిల్లా నాయకులు రాచమడుగు శ్రీనివాస్ మరియు ఐవీఎంఆర్ న్యూస్ సీఈఓ వడ్లకొండ లక్ష్మణ్ గారు హాజరయ్యారు. వారు మాట్లాడుతూ పర్యావరణ హితం దృష్ట్యా మట్టి గణపతిని ప్రతిష్ఠించి అదేవిధంగా నిమజ్జనం చేయడం సమాజానికి ఆదర్శమని ప్రశంసించారు. నిమజ్జనం అనంతరం మిగిలిన మట్టిని క్లబ్ అధ్యక్షుడు ప్రెస్ మిత్రులకు పంపిణీ చేశారు. ఆ మట్టిని సభ్యులు తమ తమ ఇళ్లలో తులసి మందిరాల్లో వేసుకున్నారు. ఆ మట్టిని పూజించడం అనేది సాక్షాత్తు గణపతిని పూజించినట్టే అవుతుందని ఈ సందర్భంగా పూజారి వివరించారు.
గణేష్ మహారాజ్ కి బాబాయ్.
జై.
సరే, మనం ఇంకా
నరసనా, నువ్వు ఎటు పోయినావు?
ఈయన ఉన్నా.
అరే మరి చూస్తలేవు.
ఇగో సార్ది వాయిస్ తీసుకోండి.
ఏం కాదు, చెప్పులు ఉన్నాయి కానీ లోపల ఉన్నాయి కదా.
హలో, చెప్పు.
దగ్గరికి రా, క్లోజప్ లా వాయిస్
నాకు ఇప్పుడు ఏం లేవురా, అవేం అడగకు ఇప్పుడు.
ఇంకా దాన్ని కూడా
ఈరోజు ఫ్రెండ్లీ ప్రెస్ క్లబ్
ఇక దింపకు
ఇటు పెట్టి డైరెక్ట్గా.
వాయిస్.
ఈరోజు ఫ్రెండ్లీ ప్రెస్ క్లబ్ వాళ్ళు వినాయక నిమజ్జన ప్రోగ్రాంలో మమ్మల్ని ఆహ్వానించి మేము కూడా ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది పూర్తిగా మట్టితో తయారు చేసిన విగ్రహం అన్నప్పుడు ఇంకా చాలా సంతోషం అనిపించింది. వీళ్ళు ప్రకృతి పట్ల, పర్యావరణం పట్ల పూర్తిగా అవగాహనతో దాంట్లో మరి ఈ మట్టిని కూడా నిమజ్జనం తర్వాత వీళ్ళు ఆ ఇళ్ళలోకి తీసుకెళ్ళి వాళ్ళ తులసి మొక్కలలో మేము దీన్ని దైవ స్వరూపంగా భావించేసి నిత్యం మేము కొలుచుకున్నట్టు ఉంటుంది. తులసి మాతని ఏ విధంగా కొలుచుకుంటామో నిత్యం మా వినాయకుడిని కూడా కొలుచుకున్నట్టు ఉంటుంది అని చెప్పి.
వాళ్ళ ఆలోచనల ప్రతిబింబించడం అనేది పర్యావరణ పట్ల వీళ్ళందరికీ ఉన్నటువంటి చిత్తశుద్ధి అనేది ప్రస్ఫుటమవుతా ఉంది. ఈ విషయంలో నాకు చాలా ఆనందంగా కూడా ఉంది. ఇంత మంచి కార్యక్రమంలో నన్ను ఒక భాగస్వామ్యం చేసినందుకు వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు.
గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి గణపతి బప్ప
జై. మోరియా.
మా మున్సిపల్ కమిషనర్ గారు వారి ఆదేశాల మేరకు మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించి 9 రోజులు పూజ చేసినాము. ఈ మట్టిని తీసుకెళ్లి ఎక్కడనో అపరిశుభ్రమైన నీళ్ళల్లో వేయకుండా టబ్బులో, సార్ గారు చెప్పినట్టు టబ్బులో నిమజ్జనం చేసినాము. ఈ మట్టిని కూడా తలా ఇంత మా ఇంటికి తీసుకెళ్లి తులసిమాత ఏదైతే ఉంటుందో అక్కడ పెట్టి పూజించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సారు ఆదేశాల మేరకు చేసినాం కాబట్టి మాకు చాలా గర్వంగా ఉంది.
ఆనందంగా ఉంది.